విద్యార్థులకి అన్ని విధాలుగా పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి ఆనాడు మన ప్రస్తుత ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి వీళ్ళు శ్రీ కొన్నిదేళ్ల పవన్ కళ్యాణ్ గారు చెప్పారు అదేవిధంగా స్థానికంగా కూడా ఈ యొక్క విద్యకు పెద్దపీట వేసి ఈ యొక్క విద్య మారుస్తాము అని చెప్పి ఆ రోజుని తెలుగుదేశం పార్టీ తరఫున శ్రీ బొడ్డు వెంకటరమణ చౌదరి గారు జనసేన పార్టీ తరఫున నేను చెప్పడం జరిగింది దాంట్లో భాగంగానే ఒక్కొక్కటి కూడా డెవలప్ చేసుకుంటూ వస్తున్నాం ఇప్పుడు కోరుకుండా కూడా డిగ్రీ కాలేజ్ అనేది వస్తుంది మనకి అదే విధంగా మరొక నియోజవర్గ స్థాయిలో మూడు జూనియర్ కాలేజీలు కూడా వస్తున్నాయి ఇది కాకుండా చూస్తే రాజనగరానికి కూడా డిగ్రీ కాలేజ్ ఒక ఐటీఐ కాలేజ్ కూడా వస్తుంది ఎందుకంటే టెక్నికల్ వాళ్ళకి తొందరగా వాళ్ళకి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ దొరుకుద్ది లేదా అప్లై ఎంప్లాయ్మెంట్ కూడా దొరుకుతుంది అనే ఉద్దేశంతో అవి కావాలని చెప్పాము ఇప్పటికే మంజూరు దశలో ఉన్నాయి ఇవి కాకుండా ఏదైతే గత ప్రభుత్వం ప్లస్ టూ వన్ పెట్టి సిబ్బందులు ఇవ్వకుండా సరైన మెటీరియల్ ఇవ్వకుండా ఉన్న సిబ్బందితోనే కంటిన్యూ చేస్తుందో ఇదంతా కూడా మన మానవనరుల శాఖ మంత్రివర్యులు శ్రీ లోకేష్ బాబు గారు ఇది అనవసరంగా పెట్టారు కానీ ఏ విధంగా ఉపయోగం లేదు పేరుకి మాత్రం ప్లస్ టూ అని పెట్టారు ఆ ఇంటర్మీడియట్ కావాల్సినటువంటి సదుపాయాలు ఏమి కూడా సిబ్బందిని కానీ మెటీరియల్స్ కానీ దానికి కావాల్సినటువంటి ఏ విధమైనటువంటి మౌలిక వసతులు కల్పించకుండా ఉన్న చోట ఈ ప్లస్ టూ అనేది ఎక్కడైతే అన్నారో వాటిని జూనియర్ కాలేజీలకు కూడా మార్పు చేద్దామని చెప్పేసి హెచ్ఐడి మినిస్టర్ గారు కూడా మాటవంటి కూడా జరుగుద్ది మీకు ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు రాదు బాగా చదువుకోండి మంచి భవిష్యత్తు ఉంటుంది గవర్నమెంట్ ఈ ఐదేళ్లు కూడా రాబోయే రోజుల్లో అన్ని విధాలుగా కూడా మీకు సహాయ సహకారాలు అందించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది అదేవిధంగా మనకి ఒక మంచి విద్యావంతులు విద్య పట్ల పూర్తి నాలెడ్జ్ ఉన్నవాళ్ళు విద్యలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఏదో కేబిడ్జి యూనివర్సిటీలో చదివిన మన హెచ్ఆర్డి మినిస్టర్ గారు లోకేష్ బాబు గారు కూడా ఆంధ్రప్రదేశ్ లో కార్పొరేట్ విద్యకు తీటుగా ఉండాలని చెప్పేసి ఖచ్చితంగా మాత్రం ప్రభుత్వ విద్యను ఆయన ఏ రోజు ఆ రోజు రివ్యూలు ద్వారా ఎప్పటికప్పుడు అప్గ్రేడ్ చేస్తున్నారు అదే విధంగా బిఎస్సి కూడా మనకి కొత్త టీచర్లు తీసుకుని కూడా విద్యకు పీట వేయడానికి ప్రయత్నం చేస్తున్నారు అలాగే స్కూల్స్ అన్ని కూడా ఎక్కడైనా షార్టేజ్ ఉన్న బిల్డింగ్స్ కానీ రిపేర్లు గానీ మెయింటెనెన్స్ సక్రమంగా జరగాలని చూస్తున్నారు యూనిఫామ్స్ మెటీరియల్ కూడా చక్కగా ఇవ్వాలని చెప్పేసి చాలా మందికి పోయిన సార్ చూసాం స్టిచింగ్ చార్జ్ పోయి బ్యాగులు ఇచ్చారు అలాంటి అన్నిటిని కూడా పూర్తిగా ప్రక్షాళన చేసి మంచి ప్రణాళికలతో విద్యార్థుల కోసం ప్రత్యేకించి మన ఇచ్చాడీ మినిస్టర్ గారు చేస్తున్నారు అందులో భాగంగానే ఈరోజు మధ్యాహ్నం భోజనం కూడా అంటే చాలా మందికి చాలా ఫిర్యాదులు వెళ్ళినాయి సిజిఆర్ఎస్ పబ్లిక్ రివెన్సెస్ లో ఏదైతే ఉందో ప్రజా సమస్యల పరిష్కార వేదికలో చాలా ఫిర్యాదులు వెళ్ళినాయి మా పిల్లలు ఎంతవరకు చదువుకున్న వాళ్ళకి భోజనం వస్తుంది కానీ ఈ యొక్క ఇంటర్మీడియట్ చదువుతున్న వాళ్ళకి కూడా భోజనం అనేది కొంచెం ఇబ్బంది పడుతున్నారు వాళ్ళ టైంకి సరిగా సంపూర్చుకోలేక ఇబ్బంది పడుతున్నారు వాళ్ళకు కూడా భోజనం పెడితే బాగుండదు అని చెప్పి చాలా గ్రీవించి వెళ్లడం మీద వారి మంత్రి గారు కూడా మంచి నిర్ణయం తీసుకున్నారు లోకేష్ బాబు యువత కోసమే ఆయన యువతకు మంచి భవిష్యత్తు కల్పించాలని అందులో భాగంగానే చక్కని భోజనం కూడా ఏర్పాటు చేయాలని చెప్పి వారి నిర్ణయం తీసుకుని ఈ రోజు మనం భోజనం ప్రారంభిస్తున్నాం అది కూడా డొక్కా సీతమ్మ గారి పేరుతో అనేది మన ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఆయన ప్రతిపాదన మేరకు డొక్కా సీతమ్మ గారి పేరు కూడా పెట్టడం జరిగింది ఆ డొక్కా సీతమ్మ గారు ఎవరు ఇక్కడ ఉన్నవాళ్ళు ఆకలితో ఉన్నవాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా ఆవిడ పేరుతో వాళ్ళు భోజనం చేస్తామంటే అంటే ప్రతిదీ కూడా మామూలుగా వంట వండితే అది వంట అన్నం అంటాము అది దేవుడికి ఒకసారి చూపించి మనం తింటే ప్రసాదం అంటాము కానీ ఇక్కడ మనం తినేది డొక్కా సీతమ్మ గారు ఆ రోజు అన్నార్థులకు ఎలా పెట్టారో ఇక్కడ ఏ విధమైనటువంటి ఆకలితో ఆంధ్రప్రదేశ్లో ఉండకూడదని విద్యార్థులు అద్భుతమైనటువంటి ఆహారం తిని పోషకాలతో కూడినటువంటి ఆహారాన్ని గుజించి మంచి విద్యావేత్తలుగా వెదిగి మంచి తర్వాత వ్యాపార వేత్తలుగా రాజవేత్తలుగా తర్వాత ఉద్యోగస్తులుగా వెళ్లాలని చెప్పేసి మంచి భోజనం ఏర్పాటు చేస్తున్నారు కాబట్టి ఈ రోజు మంచి శుభదైన మనందరికీ ఇది హెచ్ఆర్డి మంత్రి శ్రీ లోకేష్ బాబు గారికి ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి ముఖ్యమంత్రి వర్గులు చంద్రబాబు నాయుడు గారికి మనం మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ రోజు కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం ఈ అవకాశం ఇక్కడ పెట్టే నాయకులు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఇప్పుడు మనకి తెలుగుదేశం పార్టీ రాజారంగ నియోజక ఇన్ఛార్జ్ రోడా చైర్మన్ మరియు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి శ్రీ గొడి చౌదరి గారు మాట్లాడతారు ఎందుకంటే ఇలా ప్రొసీజర్ ప్రకారం మొదలు పెడతారు ఇదంతా మొదలు పెడితే లేట్ అవుతుంది ఇప్పటికే గోదాం టైం అవుతుంది సీతానగరం కూడా వెళ్లాలి కాబట్టి వాళ్ళు మాట్లాడాల్సిందిగా నేనే విజ్ఞప్తి చేశాను థ్యాంక్ యూ